దీపవైభవంతో ప్రారంభమైపోతుంది. అసలు ఆశ్వీజం పూర్తవుతోందని గుర్తేమిటో తెలుసా? దీపాలకి పెద్ద పండగ ప్రారంభం. కార్తీక మాసం అంతా దీపం. ఆశ్వీజ మాసం చివరలో దీపావళి అమావాస్య, నరక చతుర్దశి దీపావళి అమావాస్య. ఆవళి అంటే వరుస, దీపావళి దీపముల వరుస. దీపావళి అంటే ఆశ్వీజ మాసం చిట్ట చివరి రోజున అనేక దీపాలతో పూర్తి చేసి, ఇక కార్తీక శుక్ల పాడ్యమి నుంచి శివాలయంలో, విష్ణువాలయంలో, మఠ ప్రాంగణంలో, ఏ దేవాలయంలోనైనా సరే దీపాలు వెలిగించడం ప్రారంభం అవుతుంది.
ఈ దీపావళి పండగ అత్యంత ప్రధానమైనటువంటి పండగలలో ఒకటి. పండగ అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వేదం ఎప్పుడూ కూడా.